తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఏ అంశం కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించి ఒకే విధంగా ఉండదు. ముఖ్యంగా రాజకీయ పార్టీలకు సంబంధించి ఆయా పార్టీల అధినేతలు తీసుకునే నిర్ణయాలు పూర్తిగా భిన్నంగానే ఉంటాయి. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక విధానం మాత్రం రెండు పార్టీలకు సంబంధించి రెండు రాష్ట్రాలకు సంబంధించి చాలా ప్రత్యేకంగా కనిపించింది. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, దాని తర్వాత మాజీ సీఎం కేసీఆర్ గురించి. ఇద్దరు రెండు రాష్ట్రాలకి మాజీ సీఎంలు. ఈ ఇద్దరు అవలంబించే ధోరణులు, ఈ ఇద్దరు వెళ్ళే మార్గాలు ఏకంగా ఒకే రకంగా కనిపిస్తూ ఉంటాయి. గవర్నమెంట్ ఫామ్ అయిన దగ్గర నుంచి రెండు రాష్ట్రాల్లో ఇద్దరి మధ్య నెలకొన్న సఖ్యత కానీ, లేదంటే ఇద్దరు మీడియాతో అవలంబించే ధోరణి కానీ, లేదంటే ఇద్దరు కూడా నాయకులతో అవలంబించే ధోరణి కానీ సేమ్ సిమిలర్గానే ఉంటూ ఉంటాయి. అయితే ప్రభుత్వం నుంచి దిగిపోయిన తర్వాత లైక్ ప్రభుత్వంలో ఎలక్షన్స్ కంటే ముందు కూడా వీళ్ళు ఒకే ప్యాటర్న్ విధానాన్ని అవలంబించారు. తెలంగాణలో కూడా ఎమ్మెల్యే సీట్లకు సంబంధించి షఫ్లింగ్ జరిగింది. సేమ్ అదే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ అప్లై చేయడం కూడా జరిగింది. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత ఘోరంగా దెబ్బతిన్న ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణకి సంబంధించి అసెంబ్లీ సమావేశాల విషయంలో కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అసెంబ్లీ సమావేశాల విషయంలో కానీ ఈ ఇద్దరు కీలకమైన నేతలు అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొట్టడం పరిపాటిగా వస్తుంది. రీసెంట్గా చూసుకున్నట్లయితే ఇద్దరు నేతలు కూడా అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ముఖ్యంగా బడ్జెట్ సమావేశాల సమయంలో సభలు ప్రారంభమైన తొలి రోజు గవర్నర్ ప్రసంగం అయితే ఉంటుంది. ఈ గవర్నర్ ప్రసంగానికి అటు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అటెండ్ అయ్యారు, ఇటు తెలంగాణలో కేసీఆర్ కూడా అటెండ్ అయ్యారు. అయితే కీలకమైన బడ్జెట్ని ప్రవేశపెట్టే తరుణంలో ఇద్దరు నేతలు కూడా డుమ్మా కొట్టడం అయితే జరిగింది. అయితే ఇక్కడ కేసీఆర్ బడ్జెట్ సమావేశాలకు రాకపోవడానికి కారణం ఒక రకంగా ఉన్నట్లయితే, అక్కడ జగన్మోహన్ రెడ్డి బడ్జెట్ సమావేశాలకు రాకపోవడానికి కారణం ఇంకో రకంగా ఉంది. అక్కడ ఏమన్నా ఆయన లీడర్ ఆఫ్ అపోజిషన్ పోస్ట్ని ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇక్కడ ఏమన్నా ఈయన భారం మొత్తాన్ని కేటీఆర్ పైన వేసేసి ఈయన రిలాక్స్ అవుతున్నారు. ఏ రకంగా చూసుకున్నా కానీ ఇద్దరు నేతలు అసెంబ్లీ సమావేశాలకైతే పూర్తి స్థాయిలో డుమ్మా కొడుతూనే వస్తున్నారు. వీరిద్దరూ ఎవరు ఎవరిని ఫాలో అవుతున్నారు, అసలు ఎవరి డెసిషన్స్ని ఎవరు కన్సిడర్ చేస్తున్నారు అనేది పెద్ద ప్రశ్నగానే మిగిలిపోయింది. కొన్ని కొన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి స్టైల్ని కేసీఆర్ ఫాలో అవుతుంటే, ఇంకోసారి కేసీఆర్ స్టైల్ని జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతూ ఉంటారు. ఆయన ఈయన దగ్గరకు వచ్చి సలహాలు తీసుకుంటున్నారా, లేదంటే ఈయన ఆయనకు ఫోన్ చేసి సలహాలు తీసుకుంటున్నారా అనేది మాత్రం చాలా పెద్ద ప్రశ్న. కానీ ఇద్దరు ప్యాటర్న్ మాత్రం గురు శిష్యుల మాదిరి సేమ్ సమాంతరంగానే వెళ్ళిపోతుంటుంది. ఇక్కడ ఈయన కూడా అక్కడ ఫామ్ హౌస్కే పరిమితం అయిపోతున్నారని చెప్పి విమర్శలు ఈయన ఎదుర్కొంటున్నారు, తాడేపల్లి ప్యాలెస్కి పరిమితం అయిపోతున్నారనే విమర్శని ఆయన ఎదుర్కొంటున్నారు. సో ఇద్దరు ప్యాలెస్లను వదిలిపెట్టి జనాల్లోకి బయటకు వస్తున్న సందర్భాలు మాత్రం చాలా తక్కువ. కానీ ఇద్దరు లక్ష్యం మాత్రం నెక్స్ట్ జరగబోయే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇద్దరు ముఖ్యమంత్రి అవ్వాలని. కానీ వీరు ప్రజలకు ఎంత దగ్గర అవుతున్నారు, అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి వీరికున్న ఎక్స్పీరియన్స్తో వీరు గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీయొచ్చు. ఎందుకంటే ఆశించిన స్థాయిలో రెండు రాష్ట్రాల్లో పథకాలు ప్రజలకు చేరుతున్నాయంటే లేదనే సమాధానం కూడా ప్రజల దగ్గర నుంచి ఎంతో కొంత మొత్తంలో ఉత్పన్నం అవుతూనే ఉంది. సో ఆ దాన్ని వీళ్ళు అస్త్రంగా చేసుకొని ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ని ఇవ్వడానికి ఏకైక ఆప్షన్ అసెంబ్లీ సమావేశాలు. ఈ నేపథ్యంలోనే ఇద్దరు అసెంబ్లీ సమావేశాలకు వెళ్లకుండా ఫామ్ హౌస్లకో తాడేపల్లి ప్యాలెస్లకో పరిమితం అయిపోయి అక్కడ నుంచి పార్టీ నడిపిద్దాం, అక్కడ నుంచి మన క్యాడర్కి దిశానిర్దేశం చేద్దాం అంటే ప్రాక్టికల్గా అమలయ్యే అంశం కాదని రాజకీయ వర్గాల్లో విశ్లేషకులు వారు వీరు అంటున్న అంశం. అయితే ఇక్కడ కేసీఆర్కి బలమైన ప్రతిపక్షం ఉంది, అక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షం లేదు. అయితే ఇక్కడ తాను సీఎంగా ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాల్ని పూర్తిగా ఇప్పుడు కే కాంగ్రెస్ పార్టీ గ గవర్నమెంట్ రాగానే వ్యతిరేకిస్తూ వస్తుంది. ఎస్పెషల్లీ నీటిపారుదల రంగానికి సంబంధించి ఈరోజు కూడా గతంలో చాలాసార్లు రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు కూడా బడ్జెట్ సమావేశంలో భట్టి విక్రమార్క కూడా ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. గతంలో కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్న సఖ్యత కారణంగానే తెలంగాణకు సంబంధించి నీటి కేటాయింపుల విషయంలో అవకతవకలు జరిగినాయి, తెలంగాణకు అన్యాయం జరిగింది, రావాల్సిన పెద్ద మొత్తంలో నీటి మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి నీళ్లు తీసుకుపోవడం జరిగిందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అయితే లాస్ట్ టైం కేసీఆర్ ఏమన్నారు, వృధాగా పోయే కంటే మన కింద ఉన్న ఆంధ్రప్రదేశ్ వాడుకోవడంలో తప్పు లేదు కదా, సోదరభావంతో ఇద్దరం ముందుకెళ్దామనే ఉద్దేశాన్ని ఆయన వెల్లడించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏ విషయంలోనూ కేసీఆర్కి సంబంధించిన ఒక్క మాటను కూడా ఈయన ఆయన నోటి నుంచి బయటికి రాలేదు. ఎందుకంటే కేసీఆర్ ఏదో ఒక విషయంలో ఏదో ఒక రూపంలో, లేదంటే రేవంత్ రెడ్డి ఏదో ఒక విషయంలో ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి పేరుని ఇక్కడ వీళ్ళిద్దరు ప్రస్తావిస్తూ వస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి నోరు తెరవడం అనేది జరిగే పని కాదు. ఎందుకంటే ఆయన ఏకంగా ఆ రాష్ట్రం గురించే మాట్లాడుతున్నారు. ఎస్పెషల్లీ ఆయన నోరు తెరిస్తే అడుగుతుంది మాత్రం ప్రతిపక్ష హోదా. సో ఇద్దరు సంబంధించి ఇద్దరు నాయకుల్లో ఎవరు ఎవరిని ఫాలో అవుతున్నారని మీకు అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.